అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs recipes simple and tasty. మరి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్లో గోధుమ పిండి బెల్లంతో హెల్దీ అండ్ టేస్టీగా కమ్మని బిస్కెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ బిస్కెట్స్ తయారు చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో జల్లించిన గోధుమ పిండిని పావు కిలో వేసుకున్నాను. అలాగే అందులో 50 గ్రాముల ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ వేసి కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసి మొత్తాన్ని బాగా కలిసేలా కలపాలి. నేను ఇందులో తినే సోడా కానీ ఉప్పు కానీ వేయలేదు. బెల్లం కొంచెం సాల్టీగా ఉంటుంది కాబట్టి ఉప్పు కూడా వేయలేదు. ఇప్పుడు అందులో పావు కిలో చెక్కిన బెల్లాన్ని కూడా వేసి బెల్లం మొత్తం పిండిలో బాగా కలిసేలా కలపాలి. బెల్లం ముక్కలుగా లేకుండా ఉండాలంటే మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కలపడం అయిపోయింది. ఇప్పుడు ఒక 50 గ్రాములు వేడిగా ఉన్న నెయ్యి వేసి బాగా కలపాలి. ఈ నెయ్యి మనం వేసి కలిపిన తర్వాత మనం చేత్తో ఆ పిండిని తీసుకొని ఇలా నొక్కినప్పుడు ఒక ముద్దలాగా అయ్యే వరకు మనం దాన్ని కలుపుకోవాలి. అంత తడి వచ్చేలాగా నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపిన పిండిలో ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోయడం వల్ల ఒక్కోసారి వాటర్ ఎక్కువ అవ్వచ్చు, ఎక్కువైతే జారు అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం పోసుకుంటూ మన చపాతీ పిండిని ఎలా అయితే మనం కలుపుతామో అలా వచ్చేలా కలుపుకోవాలి. పిండి కలపడం అయిపోయింది. ఇప్పుడు ఆ గిన్నె మీద ఒక మూత పెట్టి ఒక 15 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత చెక్ చేసుకుంటే పిండి చక్కగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని ముద్ద చేసుకొని చపాతీ పీట మీద పెట్టి రెండు వైపులా పొడి పిండి వేసుకొని చపాతీ కర్రకి కానీ పీటకి కానీ అంటకుండా రౌండ్గా మనం చపాతీలాగా చేసుకోవాలి. అంటే మనకు కావలసిన మందంలో బిస్కెట్స్ వచ్చేలాగా చపాతీని చేసుకోవాలి. చపాతీ చేయడం అయిపోయాక అంచులు షార్ప్గా ఉన్న ఒక చిన్న టీ గ్లాస్ తీసుకొని దాంతో రౌండ్గా బిస్కెట్స్ ఇలా కట్ చేశాను. మీరు మీకు నచ్చిన షేప్లో ఏదైనా చిన్న గిన్నెతో కూడా బిస్కెట్స్ని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసిన ఈ బిస్కెట్స్ అన్నిటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. బిస్కెట్స్ కట్ చేయగా మిగిలిన పిండిని కూడా ముద్దలాగా చేసుకొని దానిలో ఇంకొంచెం పిండిని కలిపి మొదట ఎలా చపాతీలాగా చేసామో అలా చేసుకొని బిస్కెట్స్ కట్ చేసుకోవాలి. అలా పిండి మొత్తాన్ని బిస్కెట్స్ తయారు చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయి వేడెక్కిన తర్వాత బిస్కెట్స్ వేయించడానికి నూనె పోసాను. నూనె కాగిన తర్వాత బిస్కెట్స్ వేయాలి. బిస్కెట్ వేసిన వెంటనే అది పైకి తేలితే బాగా కాగినట్టు. ఇప్పుడు మనం బిస్కెట్స్ వేసాక స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో బిస్కెట్స్ వేయిస్తే పైన కాలిపోయి లోపల పచ్చిగా ఉంటుంది కాబట్టి ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. గరిటతో బిస్కెట్స్ని ఒకవైపు నుంచి మరొక వైపుకి తిరగేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి గరిటతో నూనె లేకుండా తీసి గిన్నెలో వేసుకోవాలి. అలాగే మనం రెడీ చేసుకున్న బిస్కెట్స్ అన్నిటినీ కూడా ఇలానే వేయించుకోవాలి. మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మైదా పిండితో కాకుండా గోధుమ పిండి బెల్లంతో చేసిన బిస్కెట్స్ పెద్దలే కాకుండా పిల్లలు కూడా ఇష్టపడతారు. నేను ఈ బిస్కెట్స్లో ఎగ్స్ వేయలేదు. నెయ్యి వేసిన బిస్కెట్స్ తింటుంటే మనం ఆ ఫ్లేవర్ని కూడా ఫీల్ అవుతాము. ఒకసారి ఒక బిస్కెట్ని కట్ చేసి చూసుకుంటే క్రిస్పీగా సాఫ్ట్గా చక్కగా ఉన్నాయి కదా. మరి నేను చేసిన ఈ గోధుమ పిండి బెల్లం బిస్కెట్స్ తయారు చేసే విధానం మీకు నచ్చిందా? మీకు కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.